ఉందా?
ఇలా ఇలా పట్టుకో. బాగా కనపడుతున్నాను చూడు. ఇలా ఇలా కనపడుతున్నా, అలా కనపడుతున్నా.
అలాగా. ఇలా రా ఇలా.
చేసాను చూడు.
ఉమ్.
మాట్లాడుతాను సార్. నిర్మాత దేవులకు పాదాభివందనములు సార్. అయ్యా, నేను టిఎస్ నారాయణ, జూనియర్ ఆర్టిస్ట్ని సార్. ఈ ఫీల్డ్లోకి వచ్చి ఇరవై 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 నాలుగు సంవత్సరాల వంటి టీ జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాను సార్. అయితే సార్, నెలకి మాకు మా అయితే నెలకి పది లేక పన్నెండు షూటింగ్లు దొరుకుతాయి సార్. అవి ఆ షూటింగ్లో డబ్బులు రావాలంటే నా నాలుగు నెలలు ఐదు నెలలు పడేస్తుంది సార్. ఇప్పటికీ దిల్ రాజు గారి నిర్మాత దిల్ రాజు గారి అయినటువంటి ఎస్వి ఎస్విసి నాకు ఐదు పేమెంట్లు రావాలి సార్. వేరే బ్యానర్ మధు క్రియేషన్ సార్, అదొక ఐ- అదొక ఐదు పేమెంట్లు రావాలి. మైపాల్ అనే ఏజెంట్ చనిపోయాడు, అదొక ఐదు, మొత్తం పది పేమెంట్ల వరకు రావాలి సార్ నాకు ఇప్పటికి. అవి వస్తాయో లేదా రాని బాకీలో తెలీదు. ఆ? మాకు షూటింగ్ దొరకడం పదిహేను ప- పన్నెండు పదిహేను అంటే మళ్ళీ ఈ రాని బాకీలు ఉన్నాయి సార్. ఇవి మాకు ఎలాగైనా కొంచెం వచ్చి- వచ్చేలా చూడండి సార్. సార్, ఈ దేశానికి రైతు వెనుముక సార్. అలాంటి ఒక పరిశ్రమకి, దేశానికి రైతు ఎలా వెనుముకో, ఒక పరిశ్రమకి ఆ, కార్మికుడు వెనుముకలాంటి వాడు. అసలు ఈ సినీ పరిశ్రమకి మే- మేమే వెనుముకలాంటి అలాంటి వాళ్ళని మమ్మల్ని ఏ, తూసి పా- తీసి పారేస్తున్నారు. అర్థంగా బాగా లీస్ట్గా చూస్తున్నారు. పేమెంట్లు తక్కువ, పేమెంట్లు రావు మా- మేమంటే అస్సలు మీరు పట్టించుకోరు సార్. సార్, థర్టీ పర్సెంట్ పేమెంట్లు ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ పెంచుతా ఉన్నారు సార్. అలా మూడు సంవత్సరాల నుంచి పెంచలేదు. మూడు సంవత్సరాలు మూడు పదులు ముప్పై పర్సెంట్. మేము ముప్పై పర్సెంట్ పెంచమంటే మీరేమో ఓ ముప్పై పర్సెంట్ మేము పెంచలేము, మేము పెంచం. ఆ? సార్, మేము <clears throat> మాకు ఎంత సార్ రోజుకి? ఆ, రోజుకి ఏడు వందల యాభై వస్తుంది సార్. మేము ఉదయం నాలుగు గంటలకు బయలుదేరుతాం సార్. ఆ, సాయంత్రం ఇంటికి రాబోతుకి తొమ్మిది, తొమ్మిదిన్నర, పది అయిపోతుంది సార్. పదహారు గంటలు మామూలు కార్మిక యాక్ట్ చట్ట ప్రకారం ఎయిట్ అవర్స్ డ్యూటీ. కానీ మేము ఎన్ని గంటలు? రోజుకి పదిహేడు గంటలు ఇదే ఫీల్డ్లో ఉంటున్నాం సార్. అలాంటిది మాకు థర్టీ పర్సెంట్ పెంచమంటే మీరేమో పెంచలేము అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? ఆ? సార్, చిన్న ఆయన విశ్వప్రసాద్ గారు అన్న- అదే చ- చిన్న ప్ర- చిన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు అంటారు. అదేంటి సార్? ఊళ్ళో ఊళ్ళో ఏదైనా కార్మికుడికి ఒక లేబర్ పనికి వెళ్ళినా, వ్యవసాయ కూలికి వెళ్ళినా, ఓ లేకపోతే తాపీ మేస్త్రి ఆ, తాపీ పనికి వెళ్ళినా సరే, ఒక పేదోడికి ఒక రేటు, ఉన్నవాడికి ఒక రేటు తీసుకుంటాడండి. ఆడు ఆడు అలా రమ్మంటే వస్తాడండి. పేద నేను పేదోడిని, నా- నేను కూలి కట్టుకోలేను అంటే, అయితే మా మానేసుకో, పని మానేసుకో అంటాడు. అంతే తప్ప ఆ, రైతు కూలి ఏమన్నా చిన్న రైతు ఇరవై సెంట్లు పొలం ఉన్నా ఆయన కూలీని పెట్టుకుంటే అందరూ అలా నలుగురు ఎలా ఇస్తున్నారు అలా ఇవ్వాలి. అదేంటి సార్, చిన్నవాడికి ఒక రేటు, చిన్న నిర్మాతకు ఒక రేటు, పెద్ద నిర్మాతకు? ఇది హాస్యాస్పదం సార్. ఇది ఈ ఈ టాపిక్ అన్న వాళ్ళకే అసలు కామన్ సెన్స్ లేదనమాట. కామన్ సెన్స్ ఉంటే ఎవరు అలా మాట్లాడరు సార్. ఆ, తర్వాత సిక్స్ టు సిక్స్ అంటున్నారు సార్. సిక్స్ టు సిక్స్ మేము డైలీగా సిక్స్ సిక్స్ టు సిక్స్ చేస్తున్నాం. సిక్స్ టు సిక్స్ చేస్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి రాకపోతే కార్య తొమ్మిది అయిపోతుంది, తొమ్మిదిన్నర పది అయిపోతుంది. ఇప్పుడు నైన్ టు నైన్ అంటే సార్ ఇంక దాన్ని పెట్టి మీరు రాత్రి రెండు రెండు అయిపోతుంది, రెండు గంటలు మళ్ళీ నాలుగు గంటల కల్లా. ఇది ఎంతవరకు సబ్బు సార్? సార్ నిర్మాత దేవుళ్ళు కొద్దిగా ఆలోచించండి సార్. చిన్న six to six nine to nine కుదరదు సార్, సిక్స్ టు సిక్స్ సిక్సే అది. లే మేము మేము సిక్స్ టు సిక్స్కి వెళ్తాం సార్. మీరు రావడం లేట, హీరోలు ఆర్టిస్టులు రావడం పది పదిన్నరకు వస్తే అది మా ఫాల్ట్ ఏంటంటే మేము కరెక్ట్ వస్తాం, వాళ్ళు కూడా కరెక్ట్గా వచ్చేలా చూసుకోండి సార్. అది నిర్మాత బాధ్యత, అది మీ మేనేజర్ల బాధ్యత, దానికి మేము బాధ్యతలు అవుతాం సార్. నాకు దిల్ రాజు గారు ఇప్పటికీ ఎస్విసి ఐదు పేమెంట్లు, తర్వాత మధు క్రియేషన్స్ మైపాల్ అని ఒక ఏజెంట్ పైపోయాడు, ఏజెంట్ యూనియన్ అందరూ చేశారు, అవి రావాలి, మొత్తం పది పేమెంట్ రావాలి సార్. అవి చూడ వచ్చేలా చూడండి sir. Sir next white white and white డ్రెస్సులు వేస్తే మాకు డ్రెస్ పేమెంట్లు ఎవరు లేదు. ఎట్లా ఒక పోలీసులకి లాయర్కి తప్ప వైట్ అండ్ వైట్ ఖైదీలకి కానీ వైట్ అండ్ వైట్ వేసినా డ్రెస్ పేమెంట్లు ఇవ్వట్లేదు సార్. అది కూడా చూడాలి సార్. తర్వాత సార్ స్కిల్ స్కిల్ విశ్వప్రసాద్ గారు, అదే స్కిల్ అంటున్నారు విశ్వప్రసాద్, ఆయన కొత్తగా వచ్చాడండి నిర్మాత, ఆయనకి ఈ ఫీల్డ్ గురించి తెలియదు సార్. స్కిల్ ఏంటి సార్? స్కిల్ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి స్కిల్ కావాలా, ఇంజనీర్లకి స్కిల్ కావాలా? ఇది సినిమా కార్మికులకి ఏంటంటే సినిమా కార్మికులకి యాక్టింగు, డ్యాన్సు, ఫైట్ వీటిలో స్కిల్ ఉంటే చాలు సార్. ఈయన అసలు స్కిల్ స్కిల్ అంటున్నాడు. సినిమా మేము అను అను అసంఘటిత కార్మికులు సార్, మాకేమో ఈయన స్కిల్ కావాలంటున్నాడు. ఇది ఏం మనిషి అసలు, ఏం చదువుకున్నాడు అసలు? ఏడు సార్ ఈయన నిన్న కాక మన వచ్చాడు. ఈయన సినిమా వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో సినిమాలు తీయట్లేదండి. ఇదేదో సరదాగా తమాషాగా ఇంట్రెస్ట్ ఉండి ఏదో తీస్తున్నాడు తప్ప ఈయన మా ఈయనకి అసలు ఈ సినీ ఫీల్డ్ గురించి అసలు ఏం తెలియదండి. తర్వాత ఆయన ఆయనకి సినిమా కార్మిక చట్టాల గురించి, కార్మికుల గురించి వెళ్తే కార్మికులు లేబర్ ఆఫీస్కి వెళ్ళి అన్ని అన్ని వివరంగా తెలుసుకోమని మాట్లాడమంటే ఇష్టం ఉంటే మాట తెలియకుండా మాట్లాడితే ఎలాగ సార్? అది సార్ మన మా మేము అసంఘటిత కార్మికులం సార్, మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అయినా మేము ఏదో ఒక రోజుకి పదహారు గంటలు మేము ఇక్కడ బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి ఇంటికి రాకపోతే పదహారు పదిహేడు గంటలు అవుతుంది. ఇన్ని అదే బయట ఏదైనా ఒక సెక్యూరిటీ గార్డు డబుల్ డ్యూటీ చేసుకుంటే డబుల్ పేమెంట్ వస్తుంది సార్. అవన్నీ త్యజించుకొని మేము ఎలా వస్తూ ఉంటే మాకు పేమెంట్లు పెంచడం పెంచలేము, మాకు పెంచడానికి అవ్వదు సార్. దయచేసి మీరు ఏంటంటే ఈ కార్మికులు వీళ్ళు పది రోజులు పదిహేను రోజులు స్ట్రైక్ పెడితే కడుపు గాలి ఏదో ఒక లైన్లోకి వస్తారు అనుకుంటున్నారు. కానీ మేము ఎన్నాళ్ళు మీరు మీరు ఒప్పు మా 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 ఇబ్బందులు మీరు ఒప్పుకునే వరకు మేము ఇలాగే స్ట్రైక్ చేస్తాం. ఏంటి మీరు థర్టీ పర్సెంట్ పెంచవలసిందే. చిన్న కార్మికుడు పెద్ద కార్మికుడు అనే సమస్య లేదు, మీరు అందరికీ సమానంగా పెంచాలి. అది నా మనవి. ఓకే సార్, ఉంటాను. మీరు మా జీతాలు పెంచుతారో ఆలోచిస్తాను. ఓకే సార్, నమస్కారం సార్. ఇది వచ్చిందే.